నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో బరువు పెరిగితే భారమే, బరువు ఎక్కువగా ఉంటే గర్భధారణ కష్టమా, ప్రోస్టేట్ సర్జరీలు, ఆధునిక మార్పులు, పుల్లటి పండ్లతో పక్షవాతం దూరం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. స్థూలకాయం ఇవాళ్ల మన పాలిట పెను విపత్తులా పరిణమిస్తోంది. చాప కింద నీరులా కొవ్వు కణాలు మెల్లమెల్లగా పేరుకుపోతూ ఏకంగా శరీరాన్ని వ్యాధుల కుంపటిలా మార్చేస్తున్నాయి. కొండల్లాంటి శరీరాన్ని తగ్గించుకునేందుకు మనలో చాలామంది నానా రకాలుగా ఆపసోపాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు స్థూలకాయం ఎందుకొస్తోంది? బరువును తగ్గించుకునేందుకు ఏం చేయాలి? జీవనశైలిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మొదలైన వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
స్థూలకాయం నేడు ప్రపంచాన్ని వణికిస్తున్న పెను విపత్తు ఇది. పిల్లలు పెద్దలే కాదు, కోర్సులని, ఇంటర్వ్యూలని, సినిమాలని, షికార్లని ఇలా ఏదో ఒక పని పెట్టుకుని కాళ్లకు చక్రాలు కట్టుకుని మరీ పరుగులు పెట్టే యువకులు సైతం ఈ ఊబకాయం ఉచ్చును తప్పించుకోలేకపోతున్నారు. కారణం అందరికీ తెలిసిందే. పట్టణాలు, నగరాల్లోని యువతకు పిజ్జాలు, బర్గర్లు, చిప్స్, పఫ్స్, ఐస్ క్రీమ్స్, కోలా లాంటి జంక్ ఫుడ్డే ప్రధాన ఆహారంగా తయారైంది. మనలో చాలామందికి శారీరక శ్రమ బాగా తగ్గిపోయింది. ఫలితంగా స్థూలకాయం మన పాలిట నేడు పెను శాపంగా పరిణమిస్తోంది.
స్థూలకాయం అంటే శరీరంలో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఏర్పడటమేనండి. ఈ స్థూలకాయం అనేది తీసుకునే ఆ క్యాలరీల కంటే కూడా వాటిని వినియోగించే శక్తి తగ్గినప్పుడు, వాటి వినియోగం తగ్గినప్పుడు మిగిలినటువంటి కొవ్వు శరీరం అంతా ఏర్పడుతుందండి. అందువల్లనే దీన్ని ఒబిసిటీ లేక స్థూలకాయం అంటారు. ఒబిసస్ అనే లాటిన్ పదం యొక్క అర్థం తినటం అండి. ఎక్కువ తినటమే ప్రధాన కారణం. ఇంకా ఎండోక్రైన్ డిసీజెస్లు, వినాళ గ్రంథులు, కొన్ని వ్యాధులు, థైరాయిడ్ లోపం, హైపోథైరాయిడిజం లేక మిక్సిడిమా అంటారండి. అలాగే కుషింగ్ సిండ్రోమ్ అనే వ్యాధి, కొన్ని మందుల వలన కూడా స్టెరాయిడ్స్, మానసిక వ్యాధుల్లో వాడే మందులు, మధుమేహానికి వాడే ఇన్సులిన్, గ్లిటజోన్స్ వంటి మందుల వలన కూడా స్థూలకాయం వస్తుందండి. చూడగానే ఒక వ్యక్తి స్థూలకాయడం తెలిసిపోతుందండి, ఐబాల్ టెస్ట్ అంటారు. కానీ దానికంటే ముఖ్యమైన టెస్ట్ ఏంటంటే బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్. దాన్ని ఎలా ఒక ఫార్ములా పెట్టారంటే వెయిట్ ఇన్ కిలోస్, 65 కేజీలు ఉన్నారనుకోండి ఒక వ్యక్తి, weight in kilos by height in meters. Height in meters అంటే 170 సెంటీమీటర్లు ఉన్నారనుకోండి వ్యక్తి, 1.7 మీటర్స్ అనమాట, ఇంటూ 1.7 స్క్వేర్ అంటే అట్లా కాలిక్యులేట్ చేస్తే సుమారుగా 24 వచ్చిందనుకోండి, ఆ బిఎంఐ 24 అనమాట ఆ వ్యక్తికి. మామూలుగా 18.5 కంటే తక్కువ ఉంటే అండర్ వెయిట్ అండి. మరీ సన్నగా ఉన్నవాళ్ళు తక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. మామూలు వెయిట్ 18.5 నుంచి 22.9 ఉండాలండి. 23, 28 మధ్యలో ఉంటే అధిక బరువు are over weight. మరీ తీవ్రంగా స్థూలకాయం ఉంటే గ్రాస్ are morbid obesity అంటామండి. 38 దాటితే చాలా పెద్ద స్థూలకాయలు, గుమ్మం కూడా పట్టణంతో స్థూలకాయలు ఉంటారు. ఈ బిఎంఐ తర్వాత వేస్ట్ హిప్ రేషియో అని ఇంకోటి ఉందండి, తొంటి నడుము నిష్పత్తి. అది ఆడవాళ్ళల్లో 0.8 కంటే ఉండకూడదు, ఉంటే స్థూలకాయమే. పురుషుల్లో 1.0 కంటే ఎక్కువ ఉండకూడదు.
స్థూలకాయం అదొక విషవలయం. తినే ఆహారం, చేసే శారీరక శ్రమ విషయాల్లో ఒకసారి నియంత్రణ పోయిందంటే ఇక శరీరం బ్యాలెన్స్ తప్పుతుంది. కొవ్వు నిల్వలు కొండలా పెరిగిపోతాయి. ఈ కొవ్వు కణాలు ఒకసారి పుట్టుకొస్తే జీవితాంతం అలా ఉండిపోతాయి. ఈ కొవ్వు కణాలతో వచ్చిన చిక్కేమిటంటే అది ఎంతటి కొవ్వునైనా తనలో ఇముడ్చుకొని బెలూన్లా ఉబ్బిపోగలదు. మన దగ్గర సెంట్రల్ ఒబేసిటీ అంటే పొట్ట దగ్గర కొవ్వు పెరగటం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
అబ్డామినల్ ఒబిసిటీ అని ఇంకోటి ఉందండి, మన ఇండియాలో చాలా కామన్ అండి. కాళ్ళు చేతులు సన్నగానే ఉంటాయి, కానీ పొట్ట మాత్రం బొజ్జ అంటారు. ఈ ఉదర స్థూలకాయం వలన కొన్ని నష్టాలు ఉన్నాయి. మధుమేహం, గుండె జబ్బులు ఇవన్నీ కూడా ఈ ఉదర స్థూలకాయం అబ్డామినల్ ఒబిసిటీ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుందని చెప్పి శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. గైనాయిడ్ ఒబిసిటీ అని ఇంకోటి ఉందండి, అది స్త్రీల్లో ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి పొట్ట కంటే కూడా పిరుదుల్లోనూ తొడలోనూ ఎక్కువ కొవ్వు ఉంటుందండి. అది కూడా హానికరమే కానీ దీనంత హానికరం కాదు. వాళ్ళకి వ్యారికోజ్ వెయిన్స్ అంటే కాళ్ళల్లో సిరలు, ఆస్టియోఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి వ్యాధులు వస్తాయండి. స్థూలకాయ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ మరణాలు అంటే ఏంటి? మనం మరణాల్ని నివారించగలిగినటువంటి ఉపాయాలు రెండే ఉన్నాయండి ముఖ్యమైనవి. మనం పొగ తాగటం మానితే అనేక మరణాలు తగ్గుతాయి. అలాగే పొగ త్రాగటం మానటం తర్వాత అత్యంత నివారణ చేయదగినటువంటి ఉపాయం స్థూలకాయం తగ్గటమే. అంటే ఏంటి? That is the second most preventable cause of reducing mortality. కాబట్టి స్మోకింగ్ ఎంత ప్రమాదమో ఈ స్థూలకాయం కూడా అంత ప్రమాదం అని చెప్తున్నారు. తర్వాత కొరోనరీ గుండె జబ్బు అందరికీ తెలిసిందే, గుండెపోటు, అంజైనా, అట్లాగే అధిక రక్తపోటు, అట్లాగే పక్షవాతం, అట్లాగే రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం, కొన్ని రకాలైన cancers, ovarian cancer, breast cancer, colon cancer, prostate cancer, ఇలాంటి క్యాన్సర్స్ కూడా స్థూలకాయాలు ఎక్కువ.
అలాగే కీళ్ళ నొప్పులు, స్లీప్ ఏప్నియా, నిద్రపోతూ గురక పెడుతుంటారు స్థూలకాయలు. మధ్యలో కొన్ని సెకండ్ల శ్వాస ఆగిపోతుంది కూడా. ఆ బరువు తగ్గితే ఆ గురక పెట్టడం, స్లీప్ ఏప్నియా అనే స్థితి తగ్గిపోతుంది. ఇట్లా ఎన్నో వ్యాధులు స్థూలకాయల్లో ఎక్కువగా వస్తుంటాయి.
స్థూలకాయం ఇదొక జబ్బుల సాలెగూడు. అధిక బరువు వల్ల మొదట్లో పెద్దగా ఇబ్బందులేమీ కనిపించకపోవచ్చు. కానీ మెల్లగా మోకాళ్ల నొప్పులు, మధుమేహం, అధిక రక్తపోటు, గుండె జబ్బుల్లాంటి సమస్యలు చుట్టుముడతాయి. బరువును తగ్గించుకోవటానికి మనలో చాలామంది మొదటగా తిండిని తగ్గిస్తుంటారు. అన్నం, బంగాళదుంపల్లాంటి వాటిని బాగా తగ్గించేస్తుంటారు. 3 పూటలా పుల్కాలు, చపాతీలు మాత్రమే తింటారు. కొందరైతే ఏకంగా ఉపవాసాలే మొదలు పెడతారు. బరువును తగ్గించుకోవటానికి జిమ్లకు, స్లిమ్మింగ్ సెంటర్లకు వెళ్లటం మొదలు పెడతారు. బరువును తగ్గించుకోవటం కొద్దిగా కష్టసాధ్యమే అయినప్పటికీ అసాధ్యం మాత్రం కాదు.
స్థూలకాయాన్ని తగ్గించడం రెండే మార్గాలండి. ఆహార నియమాలు పాటించడం, రోజువారీ వ్యాయామం చేయటం. సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకుంటూనే అనవసరపు తిళ్ళు, ఫాస్ట్ ఫుడ్స్, కొవ్వు పదార్థాలు, షుగరు, సాల్టు, మైదా, కాబట్టి ఏదైనా ఇవన్నీ కృత్రిమ కార్బోహైడ్రేట్, కృత్రిమ పిండి పదార్థాలు ఇవి మనకు పనికిరాదు. దంపుడు బియ్యం తినాలి, మొతక బియ్యం, అట్లాగే పళ్ళు, కూరగాయలు, అట్లాగే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోవచ్చు ఒక 10%. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అని ఉంటాయండి. చేపలు మన ఇండియన్స్ చాలా తక్కువ తింటారు. ఫ్యాటీ ఫిష్, సాల్మను, సార్డిన్స్ అని, మెకరిల్ అని అట్లాంటి కొవ్వు ఆయిలీ ఫిష్ తింటే మంచిదని చెప్తున్నారు గుండె జబ్బులకి అన్నిటికీను. సోయా చిక్కుడు నూనెతో లేదా ఆలివ్ ఆయిల్తో ఇలాంటి నూనెలు ఎక్కువ వాడితే చాలా మంచిది. అలాగే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ అంటారు ఇవి. ఆలివ్ ఆయిల్, కనోలా ఆయిల్, పొద్దుతిరుగుడు నూనె, సఫోలా ఇవి వాడచ్చు. ఇవి పాలీ అన్సాచురేటెడ్. కూరగాయలు ఎక్కువ తింటాం, పండ్లు ఎక్కువ తింటాం. 40% కంటే తక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. తర్వాత ప్రతిరోజు 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు బ్రిస్క్ వాకింగ్, వైద్యుని సలహా ప్రకారం ఈ స్థూలకాయలు మామూలు వ్యక్తులు కూడా రోజువారీగా నడిస్తే వేగంగా బ్రిస్క్గా నడవచ్చు. ఆ తర్వాత ఈదటం, సైకిల్ దొక్కటం, జాగింగు, ఏదో ఒక ఫిజికల్ కార్యక్రమం చేస్తే క్యాలరీస్ తగ్గుతాయి.
ఉండాల్సిన దానికన్నా బరువు ఎక్కువగా ఉన్నప్పుడు బరువు తగ్గే ప్రయత్నాలు మొదలుపెట్టాలి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయనేది పాత సామెత. కూర్చుని తింటే ఒళ్ళు కొండలా పెరిగిపోతుందన్నది నేటి చేదు నిజం. తినే ఆహారంపై నియంత్రణ సాధించటం, నిత్యం వ్యాయామం చేయటం ద్వారా అధిక బరువును, స్థూలకాయాన్ని తగ్గించుకోవాలి. బరువు తగ్గటానికి అవసరమైతే మందులు, ఆపరేషన్ల సాయం కూడా తీసుకోవచ్చు.